తండ్రి ప్రేమను మనం ఎప్పుడు కనుక్కోగలుగుతాం? విందాం. ఆయన ఎప్పుడూ కూడా I love you అంటే నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నాను, ప్రేమిస్తున్నాను అని ఎప్పుడూ చెప్పరు. But he fixed your bike before you even asked. కానీ ఆయన మనం అడగకుండానే మనకు బైక్ కొనిస్తాడు. కానీ బయటికి మాత్రం I love you అని చెప్పడు. అలాగే ఎప్పుడూ కూడా ఆయన మనకి ఏదైనా ఇస్తే బాగు అని అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది మనకి. You missed the message until it was gone. అంటే ఏమిటంటే ఆయన ఓన్లీ యాక్షనే, మన పని చేసేస్తాడు అంతే. అంతేగాని వర్డ్స్ చెప్పడు. చెప్పేసి నీకు కొనేస్తాను నీకు కొనేస్తానని ముప్పై సార్లు నలభై సార్లు అట్లా చెప్పడు. సడన్గా తీసుకొచ్చి ఇచ్చేస్తూ ఉంటాడు. అలాగే సైలెన్స్గా బిల్స్ ఏవైనా కానీ పే చేయాల్సినవి ఉంటే పే చేసేస్తూ ఉంటాడు. And loved in ways you didn't recognize. అయినా కూడా ఏంటంటే మనం ఆయన్ని గుర్తించం. ఏదైనా మన స్కూల్ ఫీజులు కట్టనివ్వండి, దేన్నైనా కట్టనివ్వండి. He was not cold, he was just speaking love in a language you never learned. మనం ఎవ్వరూ నేర్చుకోలేనటువంటి లాంగ్వేజ్ అదేమిటంటే ప్రేమగా మాట్లాడటం. ఓన్లీ అక్కడ ప్రేమగానే మాట్లాడతాడు, అంతవరకే. ఇక స్లీప్ not hugs. ఆయన నీకు ప్రశాంతమైన నిద్రనిస్తాడు, కానీ ఎప్పుడూ మనల్ని వాటేసుకోడు, హగ్ చేసుకోడు. His back not speeches. అంటే ఆయన అంత దన్నుగా ఉంటాడు మనకి. ఇక by the time you understood his love your a మనం ఎప్పుడైతే మన ఫాదర్ని గురించి మనం తెలుసుకున్నామో, ఆ తెలుసుకునే స్థాయికి వచ్చామో అప్పుడు మనకు అర్థమవుతుంది. ఎందుకని మనం కూడా ఫాదర్ అయిపోయాం అప్పటికి. సో అప్పుడు మన బాధ్యతలు ఏంటి, మనం ఎందుకు ఇలా ప్రవర్తించాలి, అక్కడ అంత లవ్ ఎందుకు చూపించకూడదు, ఇలాంటివన్నీ కూడా అప్పుడు మనకు అర్థమవుతాయి. Thank you.